హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా పేరు Valli. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే strawberry మదర్ ప్లాంట్ నుంచే మళ్ళీ మళ్ళీ మనం మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు. ప్రతిసారి మనం strawberry మొక్కలు కావాలి అంటే కొనుక్కొని రా అవసరం లేదన్నమాట. ఒక్క మొక్క ఉంటే చాలు, మనం వంద మొక్కల్ని గ్రో చేయొచ్చు. ఇది ఈరోజు వీడియో. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి. ఈ strawberry మొక్కనైతే మేము ఈ ఇయరే కొనుక్కొని వచ్చాము. బోల్డ్ అన్నీ స్ట్రాబెరీస్ అయితే వచ్చాయి. మా చిన్నబ్బాయి గార్డెన్కి వస్తే ఈ strawberry మొక్క చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. వాడికి స్ట్రాబెరీస్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా వాడి కోసమే ఈ మొక్కనైతే కొనుక్కొని రావడం అయింది. నేను ఇంతకుముందు ఇండియాలో ఎప్పుడు strawberry మొక్కలను అయితే గ్రో చేయలేదు. మొదటిసారిగా strawberry మొక్క యూకేలోనే చూసాను, యూకేలో గ్రో చేసాం. చాలా మంచిగా, ఎక్కువ కేర్ అవసరం లేకుండానే మంచిగా గ్రో అవుతాయండి. చాలా ఈజీగా గ్రో చేయొచ్చు ఈ strawberry మొక్కల్ని. అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాయి కొన్ని పళ్ళైతే. ఇప్పుడు strawberry సీజన్ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇప్పుడు చిన్న చిన్న తీగల్లా వచ్చాయన్నమాట. ఆ తీగలే ఈ రన్నర్స్. వీటికి చిన్న వేళ్ళు కూడా ఉంటాయి. దాన్ని కొన్ని అయితే ముందు నాకు అర్థమవలేదు ఏం చేయాలో. కొన్నాళ్ళకైతే ఇవి మళ్ళీ మనం మొక్కలు రీగ్రో చేయొచ్చని ఒక చిన్న ఆలోచన అయితే వచ్చింది. అప్పుడైతే నేను ఇది ఒక ప్లాస్టిక్ బాటిల్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసి దానిలో మట్టేసేసి ఈ strawberry రన్నర్ని అయితే దానిలో అలా పెట్టేసి కొంచెం మట్టినైతే దానిపై వేశాను. ఒక రెండు బాటిల్స్లోనే నేనైతే ఈ strawberry రన్నర్స్ని అయితే పెట్టేసి మట్టి వేశాను. నేను కంపోస్ట్ కూడా తీసుకోలేదు, ఓన్లీ అది గార్డెన్ సాయిల్ దానిలోనే వేసేసాను. ఇప్పుడు మట్టి వేసేసిన తర్వాత నీడలో ఈ రెండు బాటిల్స్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. యూకేలో చాలా ఎక్కువగా ఈ స్ట్రాబెరీస్ పండిస్తూ ఉంటారండి. మేము అప్పుడప్పుడు ఈ సమ్మర్లో అయితే వెళ్తూ ఉంటాము strawberry పికింగ్ అని. ఒక ట్వంటీ డేస్ తర్వాత అయితే మెయిన్ మదర్ ప్లాంట్ నుంచి ఏ రన్నర్ ఉందో దాన్ని అయితే కట్ చేసేసాను. ఇప్పుడు చూడాలి మొక్క నుంచి రూట్స్ అనేవి వచ్చాయో లేదో. వస్తాయంటారా? వస్తాయండి, ఎందుకు రావు? మనం ఇంత కష్టపడి ఏదైనా పని చేస్తే ఫలితం అనేది ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి, రూట్స్ అయితే బయటికి అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా. చాలా మంచిగా రూట్స్ అనేవి డెవలప్ అయ్యేవి.
ఇప్పుడు మీకు నమ్మకం కలగాలి అంటే నేను మొత్తం మొక్కనైతే బయటికి తీసి చూపించాల్సిందే. చూస్తున్నారు కదా ఎంత మంచిగా రూట్స్ అనేవి వచ్చాయి. మీరు కూడా ఇలా strawberry మొక్కల్ని రీగ్రో చేయండి, చాలా ఈజీగా గ్రో చేయొచ్చు. ఇలాంటి మంచి మంచి స్ట్రాబెరీస్ మీ ఇంట్లో మీరే తినాలి అంటే ఇంకా ఇంట్లోనే మంచిగా మొక్కల్ని ఇలా గ్రో చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.